శ్రీవారు మూడు నామాలవాడిగా ప్రసిద్ధి చెందడానికి అసలైన కారణమేమిటి? శ్రీవారిని తలచుకున్న వెంటనే గుర్తొచ్చేది ఏడుకొండలు, మూడు నామాలు. ఈ మూడు నామాలు శ్రీవారి రూపానికి ఒక ప్రత్యేకతనిస్తాయి. తిరుమల కొండపై మూడు నామాలు పెద్దగా కనిపించేలా ఏర్పాటు చేశారు. ఎడమవైపు నడకదారిలో తిరుమల శ్రీవారిని చేరే భక్తులకు కూడా ఈ మూడు నామాలు ముందుగానే దర్శనమిస్తాయి. ఇవి దిగువనున్న తిరుపతి నుంచే కనిపిస్తాయి. శ్రీవారి ప్రతి ఫోటోలో మూడు నామాలే ప్రధాన ఆకర్షణగా ఉంటాయి. అయితే అసలు ఈ మూడు నామాలకు అర్థమేమిటి? శ్రీవారికి ఎందుకు ఇవే నిత్య అలంకారంగా మారాయి? ఈ మూడు నామాలు యాదృచ్ఛికంగా పెట్టలేదు. సాక్షాత్తు మహావిష్ణువు ధరించిన పవిత్ర నామాలు ఇవే. ఇవి అజ్ఞానాన్ని తొలగిస్తాయి, కర్మఫలాలను హరిస్తాయి. రామానుజాచార్యులు స్వయంగా శ్రీవారికి మూడు నామాలు అలంకరించడం ఒక పునాది అయింది. అప్పట్నుంచి ఈ అలంకార విధానం ఒక సంప్రదాయంగా మారిపోయింది. ప్రతి శుక్రవారం అభిషేకం అనంతరం 16 తులాల పచ్చకర్పూరంతో, 1.5 తులం కస్తూరితో మూడు నామాలు శ్రీవారికి అలంకరిస్తారు. ఈ నామాలు గురువారం వరకు అలాగే ఉంటాయి. ఆ రోజు స్వామివారి నేత్రదర్శనానికి కొంచెం తగ్గిస్తారు. శుక్రవారం ఉదయం మాత్రమే అభిషేక సమయంలో భక్తులు స్వామిని నిజమైన నేత్రాలతో, నిజమైన పాదాలతో దర్శించగలుగుతారు. ఈ అవకాశం చాలా అరుదైనది, పవిత్రమైనది. ఇప్పుడు ఈ మూడు నామాల వెనక ఆత్మార్థాన్ని మనం తెలుసుకుందాం. తెలుపు రంగు నామాలు సత్వగుణానికి సంకేతం. నిలువు బొట్టు మనల్ని ఆధ్యాత్మికంగా పైకి తీసుకెళ్లే సూచిక. ఎరుపు రంగు అనురాగానికి ప్రతీక. అది లక్ష్మీ స్వరూపాన్ని సూచిస్తుంది. శుభం, మంగళం ఇచ్చే రంగు. ఈ మూడు కలిసినప్పుడే శ్రీవారి స్వరూపం సంపూర్ణంగా తళుక్కుమంటుంది. ఇంకో విశేష విషయం కూడా ఉంది. వైష్ణవ సంప్రదాయంలో వడగలై మరియు తెంగలై అనే రెండు తెగలు ఉన్నారు. వడగలై వారు యు ఆకారంలో తిరునామం ధరిస్తారు. తెంగలై వారు వై ఆకారంలో తిరునామం ధరిస్తారు. ఈ రెండు మధ్యస్థంగా ఉండే ఆకారమే తమిళ అక్షరం. దీనిని తిరుమణికావు అని పిలుస్తారు. ఇలా శ్రీవారి మూడు నామాలు భక్తుల హృదయాల్లో మరపురానివిగా నిలిచిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చితే గోవిందా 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 అని కామెంట్ చేయండి.